ఉన్నటువంటి ఎడ్ల జత చిరునామా డ్రాలో పదవ నెంబర్ అయినటువంటి గౌరవనీయులు దినేష్ గారు, పాలకుర్తి గ్రామం, దేవనకొండ మండలము, కర్నూలు జిల్లా వాస్తవుల జత రంగానికి వస్తున్నటువంటి ఎడ్ల జత చిరునామా. ఆ తదుపరి డ్రాలో పదకొండవ నెంబర్ వారు శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు ధర్మవరం దాసప్ప గారు, గ్రామం ప్యాపిల్లి మండలము, నంద్యాల జిల్లా, కమెండో తలారి రాముడు గారు, పెద్ద పూజర్ల గ్రామం, ప్యాపిల్లి మండలము, నంద్యాల జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలి. ఆ తదుపరి గంపనెత్తి చిన్న రంగడు అమ్మకతాడు వారు మీరు ఎద్దులు తీసుకొని ఇక్కడికి వచ్చి ఉండాలి.
హలో, ఎడ్ల జత యజమానులు కానీ కొత్త పాత ఇంకా ఎవరైనా వెళ్తే భోజన వసతి ఉన్నది, నిదానంగా భోంచేయవచ్చు. అందరికీ కూడా చూసే వాళ్ళకి కానీ ఎద్దుల జత యజమానులకు కానీ భోజన వసతి సమకూర్చినటువంటి అన్నదానం ఉంది, ఏమీ ఇబ్బంది లేదు. కొత్త పాత సున్నికి వచ్చిన వాళ్ళు ఎద్దుల వాళ్ళు వెళ్ళి భోంచేయవచ్చు.
చెప్పినండి.
దినేష్ పాలకుర్తి దేవనకొండ మండలము కర్నూలు జిల్లా వాస్తవ జత పోటీలో ఉన్నాయి. అంటే పాలకుర్తి పోతామేట. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఫస్ట్ రౌండ్ పెట్రోల్ లాగా మండింది, రంగరంగ ఉంది. పోతున్నాయి పోతున్నాయి జరగాల. కుర్చీలు కిర్చీలు అన్ని పోతాయి చూడ ముందర ఉన్న. ఒక్కటి దానికి ముగ్గురు ఖర్చుకైనారు, ముగ్గురు. రాలే తదుపరి వారు గౌరవనీయుల ధర్మవరం దాసప్ప గారు, ఓబల దేవరపల్లి కమ్మెండు తలారి రాముడు గారు సిద్ధంగా ఉండాలి. లేటు చేయరాదు. ఆ తదుపరి గంపనైతే చిన్న రంగాడు ఏడను. రెండవ రౌండ్
ఏం ఒకటేసారి అవతల పీకాలంటే ఎట్టు ఊపిస్తారు?
ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని
మీకే ఉన్నట్టున్నాడండి దేవుడు, ఏమో చేసినారు మీరు.
రెండవ స్థానానికి రెండవ రౌండ్లో మిత్రమా యాభై తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు దినేష్ గారు. భోజన కార్యక్రమాలను భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి ప్రేక్షకులకు. వంకాయ, గుత్తొంకాయ కూర, పాశము, స్వీట్ అన్ని ఉన్నాయి.
కుడివైపుది ఒంటరి పోరాటమే చేస్తుంది, ఎడమదే ఒక్కచే ఒక్కచే మాత్రమే వాడాల. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి మూడవ రౌండ్ల మిశ్రమ ఇరవై రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు దినేష్ గారు, పాలకుర్తి గ్రామం, డోను మండలము, దేవనకొండ మండలము, కర్నూలు జిల్లా వాస్తవులు. వెళ్ళ రౌండ్ నాలుగవ రౌండ్. కాకరేగిన ఇప్పుడు ఐదు వందల బీపు ఉంటది ఒక్కొక్కరికి.
సెండు తాడేనా, సెండు తాడేనా. కొంత గ్యాప్ గ్యాప్ ఉన్నాను, గ్యాప్ ఇచ్చి.
అందరు పక్కగానే ఉన్నారు. ఇక్కడ దుంకులాడతాడు, చేస్తాడు, ఏమేమో చేస్తాడు. ఒక్కచే ఒక్కచే మాత్రమే వాడాల. సమయము ఐదు నిమిషాలు ఉన్నది.
సగం కొట్టి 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 అలా కొట్టురి.
నాలుగవ రౌండ్
అందులో ఎండెల్ల.
పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదమూడు సెకండ్లలో ఆరవ స్థానానికి మిత్రమ నాలుగవ రౌండ్లో ఒక్క నిమిషమా సెకండ్ లో వెనకబట్టి కొనసాగుతున్నారు గౌరవనీయులు దినేష్ గారు, పాలకుర్తి గ్రామం, దేవన మండలము, కర్నూలు జిల్లా వాస్తుల జత పోటీలో ఉన్న వచ్చే రౌండ్.
దీన్ని వెనకాలి దీన్ని.
ఏ నల్లది వెనక నీలే, ఏ నల్లది వెనక,
డ్రాలో తదుపరి వారు సిద్ధంగా ఉండాలి. ఆ తదుపరి డ్రాలో గంపనెత్తి చిన్న రంగడు గౌరవనీయులు అమ్మకతాడు ఎరోను ఎట్లంటే ఏడా ఇక్కడ వచ్చి లోపల కలిసి వాళ్ళు.
ఏ వెనక నల్లది వెనక నీలే కొంచెం కొట్టు. ఏయ్
ఆరవ స్థానంలో కొనసాగాలంటే మిత్రమా మీరు ఏడు రౌండ్లు పూర్తి చేసి రెండు వందల యాభై ఎనిమిది అడుగుల మూడించుల దూరాన్ని లాగాలి. ఏడవ స్థానంలో కొనసాగాలంటే కూడా ఏడు రౌండ్లు పూర్తి చేసి ఎనభై ఎనిమిది అడుగుల దాన్ని లాగాల. ఐదవ రౌండ్ బాల తదుపరి వారు సిద్ధంగా ఉండాలి. ధర్మవరమ దాసప్ప గారు కమాండో తలారి రాముడు, ఆ తదుపరి గంపనెత్తి చిన్న రంగుడు అమ్మకతాడు వారు సిద్ధంగా ఉండాలి. సమయము మీకు మూడు నిమిషాలు ఉన్నది. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని ఏడవ స్థానానికి మిత్రమా ఐదవ రౌండ్లో ఒక్క నిమిషము ఒక్క సెకండు వెనుకబడ్డే కొనసాగుతున్నారు. ఆ ఆహాహాహా. ఆరవ రౌండ్ మీ స్థానములో కొనసాగాలంటే కూడా ఆ చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి ఇటు తిప్పి ఎనభై ఎనిమిది అడుగుల మూడించుల దూరాన్ని లాగాల. ఆ సమయము మీకు ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే ఉన్నది. ఏడవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి రావాలా, ఇటు తిప్పాలా. ఎనభై ఎనిమిది అడుగుల మూడించుల దూరాన్ని లాగితే ఎనిమిది ఏడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆ! ఆహాహాహా. ఆ! ఆ! తదుపరి జత గౌరవనీయులు ధర్మవరము దాసప్ప గారు, కమ్మెండ తలారి రాముడు గారు.
చెప్పలే కదా అప్పుడే. ఏంది అట్లా కొడితే ఇక.
ఆరవ రౌండ్ సమయం ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. యాభై సెకండ్లు కరకర శ్రమ, నలభై సెకండ్లు.
ముప్పై సెకండ్లు.
లే లే.
పదహైదు సెకండ్లు.
తో తో తో.